త్రిపుల్ ఆర్ డెవలపర్స్ నూతన క్యాబిన్లు డైరెక్టర్లకి ప్రారంభోత్సవం సందర్భంగా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి అంబారి వెంకటేశ్వరరావు గారు, అలాగే మన సిఎండి డాక్టర్ why Saidulu గారు, అలాగే వేదిక మీద ఉన్నటువంటి ముఖ్య అతిథి బాలసాని విజయ్ గారు, అలాగే కోయినం సత్యనారాయణ గారు, మన పొడుగు రమేష్ గారు, సీనియర్ డైరెక్టర్ కొండయ్య గారు, ఇంకా అందరికీ మన డైరెక్టర్స్కి, అలాగే ఇతర మిత్రులకి, సోదరి సోదరులందరికీ ముందుగా నా నమస్కారం తెలియజేస్తూ, మన త్రిపుల్ ఆర్ డెవలపర్స్ ఈ నెల ఎనిమిదవ తారీఖున ఆఫీసు ప్రారంభించుకొని అతి తక్కువ కాలంలోనే ఇంతమందిని హక్కున చేర్చుకొని వ్యాపార రంగంలో ఖమ్మం పట్టణంలో, ఖమ్మం నగరంలో పది సంవత్సరాల నుంచి నడుస్తున్నటువంటి సంస్థలకు ధీటుగా మనం వ్యాపార రంగంలో మనం అభివృద్ధి వైపు ప్రయాణిస్తా ఉన్నాం. కాబట్టి మన వెంచర్ కూడా మంచి వెంచర్ మన టీంకి రావడం జరిగింది. కాబట్టి మన డైరెక్టర్స్ అందరూ కూడా ఈ వ్యాపారం మీద దృష్టి పెట్టి మన సిఎండి గారు కూడా నిత్యం కష్టపడేటువంటి మనిషి, మనకి మంచి వెంచర్లు అందించాలని చెప్పి, మంచి సౌకర్యాలు అందించాలని చెప్పి గత ఎనిమిదవ తారీఖు నుంచి ఈ రోజు వరకు తాను దగ్గరుండి ఈ మూడు ఫ్లోర్లని మరి ఈ రోజు తీర్చిదిద్దడం జరిగింది. అలాగే వెంచర్ల మీద కూడా కష్టపడి మన వాళ్లకు, మరి నన్ను నమ్ముకొని వచ్చిన వాళ్ళందరికీ కూడా ఉపాధి అవకాశాలు చూపించే దానికోసం మనం మంచి వెంచర్లు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి భవిష్యత్తులో మనందరం కూడా త్రిపుల్ ఆర్ డెవలపర్స్ ని అభివృద్ధి వైపు తీసుకెళ్లి మనం కూడా అభివృద్ధి కావాలని చెప్పి కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.